హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్ కోసము ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని మంచి టిప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎన్ని వీడియోస్ పెట్టినా సరే మన ఛానల్లో అసలు లైక్స్ అయితే రావు, వ్యూస్ పర్లేదు బాగానే వస్తాయి, ఒక్క లైక్ కూడా చేయరు. కనీసం ఈ వీడియోకైనా ఒక 10 లైక్స్ అయినా వస్తాయేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లాస్ట్ టైము ఇలాగే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తే పర్లేదు, ఎప్పటికంటే కొంచెం బాగానే లైక్స్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాము. మనం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలాంటి ప్యాంట్లు వాడుతూ ఉంటాం కదా, అవి లూజ్గా ఉంటాయి. చాలామంది పిల్లలకి కొంచెం బొద్దుగా ఉంటే పర్లేదు, కానీ కొందరు బక్కగా ఉంటారు, వాళ్ళకైతే చాలా లూజ్గా ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇలాంటి రబ్బర్ అయితే ఒకటి తీసుకొని ఆ గుండీకి అయితే వేసి, మనం బెల్ట్ పెట్టుకునేది ఉంటుంది కదా, అందులో వేసి మళ్ళీ గుండీకి వేసామంటే కొంచెం టైట్గా ఉంటుంది. అంటే మనకి బెల్ట్ కుట్టించడానికి అవైలబుల్ లేనప్పుడు ఇదైతే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది ట్రావెల్లో. అట్లాగప్పుడు మనం శారీస్ కానీ డ్రెస్సెస్ పైన చున్నీస్ కానీ వాడుతూ ఉంటాం కదా, పిన్నీస్ వేసాము అంటే ఆ క్లాత్ అనేది పిన్నీస్లోకి వెళ్ళిపోయి అనవసరంగా కాస్ట్లీ డ్రెస్సెస్ అయినా లేదంటే శారీస్ అయినా చినిగిపోవడం జరుగుతుంది కదా. ఆల్మోస్ట్ ఈ ప్రాబ్లం అయితే చాలామంది ఫేస్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే నాకు కూడా ఒక 2 టైమ్స్ ఇలాగే జరిగింది. అందులో ఇరుక్కుపోయి శారీ అయితే చినిగిపోవడం జరిగింది. అలా లేకుండా ఒక చిన్న పూసనైతే తీసుకొని మనం కానీ వేసాము అంటే అస్సలు అయితే చినిగిపోదు, చాలా బాగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మనం ఈ పెళ్ళిళ్ళ సీజను, పండగలు ఇలాంటప్పుడు శారీస్ ఎక్కువ కట్టుకుంటూ ఉంటాం కదా, బ్లౌజ్ ఒక దగ్గర శారీ ఒక దగ్గర పెడుతూ ఉంటాము. అలా లేకుండా వీడియోలో చూపించిన విధంగా శారీని అయితే ఇలా పొడవుగా వేసుకుని బ్లౌజ్ అందులో పెట్టుకొని మనం ఫోల్డ్ చేసుకున్నామంటే బ్లౌజ్కి పాకెట్లా వస్తుంది. అందులో పెట్టేసాము అంటే శారీ బ్లౌజ్ అనేది ఒకే దగ్గర ఉంటుంది, ఎక్కువ ప్లేస్ కూడా ఆక్రమించకుండా చాలా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇంట్లోకి చిన్న చిన్న పురుగులు రావడం, బొద్దింకలు, బల్లులు ఎక్కువైపోతూ ఉంటాయి. అవి రాకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా మంచి టిప్ అయితే ఇది. ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్ ఉంటాయి కదా, అవైతే బాగా మెత్తగా పౌడర్ చేసేసుకొని మనం ఫేస్కి వాడే, పిల్లలకైనా మనమైనా వాడే పౌడర్ ఏదైనా తీసుకుని అందులో కలిపేసి ఒక స్ప్రే బాటిల్లో వేసి కొంచెం వాటర్ వేసి స్ప్రే అయినా చేయొచ్చు. లేదు అంటే పొడిలాగే షింకులో, ఎక్కువ షింకు దగ్గరే కదా మనం ఇట్లా గిన్నెలు కడిగేటప్పుడు ఆ వాటర్ పడి అట్లా ఏదైనా బాగా పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. ఇట్లా కానీ చేసుకున్నామంటే అస్సలు రావు ఆ స్మెల్కి. పౌడర్ ఎందుకు అంటే ట్యాబ్లెట్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ రావడానికి. మాకైతే సాల్ట్ వాటర్ అండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సాల్ట్ వాటర్ అండి. ఇట్లా షింకులో రోజు కడిగినా సరే నెక్స్ట్ డేకి మళ్ళీ ఇలాగా తుప్పు పట్టిపోతూ ఉంటుంది. ఇలాగా ఎక్కువగా సిలిండర్లు పెట్టే చోటు ఉంటుంది కదా, అది పోవాలి అంటే కొంచెం హార్పిక్, సాల్ట్, వంట సోడా, కొంచెం నిమ్మరసం అయితే వేసుకొని మనం రుద్దాము అంటే చాలా ఈజీగా ఆ సిలువు మరకలు అనేవి పోతవి. ఇట్లా షింకులోనే కాదు, కింద మామూలు టైల్స్ పైన అయినా సరే మనం వాటిని యూజ్ చేసి పోగొట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది వర్షాకాలం కాబట్టి మనం ఎక్కువ నెమ్లో తిరుగుతున్నప్పుడు మనకి కాళ్ళు అనేది చాలా దురదలుగా ఉంటాయి. అలాగే చిన్నపిల్లలకి డైపర్లు వేస్తే కూడా చాలా ర్యాషెస్ వస్తూ ఉంటాయి కదా, అలా లేకుండా ఉండాలి అంటే ఇలా కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే కొంచెం ఒక హాఫ్లో హాఫ్ డెటాల్ వేసుకొని మనం కాళ్ళు కడుక్కోవడం, పిల్లలకి ర్యాషెస్ ఉన్న దగ్గర కడిగాము అంటే మనకి చాలా మంచి రిలీఫ్ అనేది వస్తుంది. కాళ్ళు వేళ్ళు చాలా దురదగా ఉంటుంది అసలు వేళ్ళ మధ్యలో అట్లా, అలా లేకుండా చాలా ఈజీగా అయితే ఉంటుంది మనకి, చాలా నీట్గా కూడా వర్క్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామందికి దానిమ్మకాయ తినడం అంటే చాలా ఇష్టం, కానీ ఒలుసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ విధంగా కట్ చేసామంటే ఎన్ని దానిమ్మకాయలైనా చాలా ఈజీగా ఒలిసేసుకోవచ్చండి. ఏం లేదు, పైన ఉన్న పార్ట్ని కట్ చేసేసి చుట్టూ మనకి ఘాట్లు పెట్టుకొని ఇట్లా కిందకి చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కిందకి ఇట్లా అంటే చాలు గింజలన్నీ రాలిపోతాయి చాలా ఈజీగా. ఏదైనా ఒక మంచి బౌల్ లాంటి దాంట్లో కట్ చేసుకోండి, ఎందుకంటే జ్యూస్ అంతా వేస్ట్గా అయిపోయింది నేను ఇట్లా చాపింగ్ బోర్డ్ మీద కట్ చేయడం వల్ల. మీరు ఇలా విధంగా కట్ చేసుకోవాలి అంటే ఏదైనా బౌల్ పెట్టి బౌల్లో కట్ చేసుకున్నారంటే ఆ జ్యూస్ అనేది కూడా అందులోనే పడిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు ఈ పొల్యూషన్కి చాలామందికి జుట్టు అనేది ఊడిపోతూ ఉంది కదా, మనకి పొడవుగా పొట్టిగా లేకపోయినా పర్లేదు కానీ హెల్తీగా ఉండాలి. దానికోసము ఒక స్పూన్ బియ్యము, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ అవిసె గింజలు తీసుకొని బాగా కొంచెం 4-5 మందారం ఆకులు తీసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని 75% కుక్ అయితే చాలు రైస్. ఆపేసి వెంటనే వడకట్టేసుకోవాలి, ఎందుకంటే ఆ వాటర్ అనేది రైస్ అబ్జర్వ్ చేసేస్తుంది, గంజి కదా మనం అన్నం వంచుకునేటప్పుడు లాగా. అందుకని స్టవ్ ఆపేసిన వెంటనే వాటిని అయితే చేసేసుకొని, ఒకవేళ హెడ్ బాత్ చేసి ఉంటే పెట్టుకొని తలస్నానం చేయండి, లేదు అంటే షాంపూలో కలుపుకొని హెడ్ బాత్ చేయండి. ఒక్కొక్కసారి బ్రెడ్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం పిల్లలకి ఇవ్వాలి అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఏదైనా మనం కుక్ చేసుకుని, నేనైతే అన్నం వండుతున్నాను, ఆ ప్లేట్ పైన పెట్టాము అంటే కొందరు రోస్ట్ చేస్తే తినరు, కాకపోతే కూల్గా ఉంటే ఈ క్లైమేట్కి మళ్ళీ జలుబు చేస్తుంది అని చెప్పి ఈ విధంగా అయితే మనం రైస్కు వండే దాని మీద పెట్టాము అంటే నీట్గా అయితే వేడెక్కిపోద్ది, అదేమో ఫ్రై కూడా అవ్వదు.
ఈ విధంగా చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా స్వీట్స్ అట్లా చేస్తున్నప్పుడు మనం చాలా మొత్తంలో పూరీ కానీ చపాతీ కానీ ఏదైనా సరే చేస్తున్నప్పుడు బంధువులు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడతాం కదా ఎక్కువ చేయాలంటే. అలాంటప్పుడు ఈ విధంగా చేసుకుంటే ఎన్నైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. న్యూస్ పేపర్ మీద మనం కలుపుకున్న చపాతీ ముద్దని నేనంటే కొంచెం చేశానులేండి వీడియో చూపించడానికి, బాగా పెద్దదిగా స్ప్రెడ్ చేసుకొని ఏదైనా ఒక పూరీ బాక్స్ మూత కానీ మూత డబ్బా మూత కానీ తీసుకొని కట్ చేసుకున్నామంటే మనకి ఎన్ని కావాలన్నా చాలా ఈజీగా వెంటనే చేసేసుకోవచ్చు ఎవరి సహాయం లేకుండా. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి చూసారు కదా, నేను అరటి పువ్వులు చేస్తున్నానండి, దానికోసం కట్ చేసుకున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మనం మిక్సీలు జ్యూసర్లు వాడినప్పుడు దాని మీద అవి పడి చిన్న చిన్న పురుగులు రావడం లేదంటే ఫంగస్ రావడం ఇలా ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఒక గిన్నెలో ఉప్పు, సాల్ట్ అయినా లేదంటే రాళ్ళు ఉప్పు అయినా పర్లేదు వేసుకొని వాటర్ పోసేసి బాగా ఒక క్లాత్ తీసుకొని గట్టిగా పిండేయాలి. మళ్ళీ ఆ సాల్ట్ వాటర్ అనేది ఎక్కడైనా మన స్క్రూలు అలాంటివి ఉన్నప్పుడు ఉంటే తుప్పు పడిపోతుంది. ఆ స్క్రూలు తగలకుండా పక్కన అంతా ఆల్మోస్ట్ మిక్సీ పైన ఏమీ ఇనుమొస్తు ఉండదులే, అంత ప్లాస్టికే ఉంటుంది కదా. బాగా రుద్దేశాము అంటే మనకి ఆ ఫంగస్ కానీ లేదు అంటే చిన్న చిన్న హౌస్ ఫ్లైస్ ఉంటాయి కదా అవి రావడం కానీ ఏమీ ఉండదు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామందికి ఆమ్లెట్ తినడం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది, కానీ ఆ గిన్నెలు కడగాలంటేనే చాలా ఇరిటేషన్ వస్తుంది కదా. అలాంటి వాళ్ళు గ్లాస్ బౌల్లో కానీ మన ఆమ్లెట్ని కలుపుకుంటే చాలా ఈజీగా అసలు స్మెల్లే రాదు, నీట్గా అయితే వాష్ చేసుకో.